శర్వానంద్ ఓమి పేరుతో సొంత ప్రొడక్షన్ హౌస్ ప్రారంభించాడు. కొత్త కథలు, సామాజిక బాధ్యతతో ఈ సంస్థ ముందుకు సాగనుంది. వెంకయ్య నాయుడు చేతుల మీదుగా లాంచ్ జరిగింది. ఈ కొత్త ప్రయాణం ఆసక్తి రేపుతోంది. పూర్తి వివరాలు చూద్దాం.
శర్వానంద్ ఓమి ప్రొడక్షన్ హౌస్ లో Tollywood లో కొత్త అడుగు వేశాడు. కొత్త కథలు, సృజనాత్మకత, సామాజిక బాధ్యతలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ సంస్థ స్థాపితమైంది. వెంకయ్య నాయుడు చేతుల మీదుగా లాంచ్ జరిగింది. ఆరోగ్యం, పర్యావరణం వంటి అంశాలను ప్రమోట్ చేయనుంది. శర్వా నటనతో పాటు నిర్మాతగా కూడా సత్తా చాటనున్నాడు. మొదటి ప్రాజెక్టు ప్రకటన త్వరలో రానుంది.
శ్రీను వైట్ల నితిన్ తో కొత్త సినిమా ప్లాన్ చేస్తున్నాడు. విశ్వం విజయం తర్వాత ఈ కాంబినేషన్ ఆసక్తి రేపుతోంది. ఎంటర్టైన్మెంట్ హామీతో ఈ చిత్రం సిద్ధమవుతోంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణం వహిస్తోంది. పూర్తి వివరాలు చూద్దాం.
శ్రీను వైట్ల తన ట్రేడ్ మార్క్ ఎంటర్టైన్మెంట్ సినిమాలతో నితిన్ తో కొత్త ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నాడు. విశ్వం విజయం తర్వాత ఈ కాంబినేషన్ అభిమానుల్లో హైప్ క్రియేట్ చేస్తోంది. Nithiin youthful energy, Srinu Vaitla comedy timing కలిపి ప్రేక్షకులకు వినోదం పంచనున్నాయి. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో ఈ చిత్రం రూపొందనుంది. అధికారిక ప్రకటన త్వరలో రానుంది.
Blockbuster డీజే Tillu fame director Vimal Krishna మరో సంచలన చిత్రంతో తిరిగి వస్తున్నారు. ఈసారి హీరో రాగ్ మయూర్ తో క్రేజీ పాత్రలో కొత్త సినిమా రూపొందిస్తున్నారు. ఈ చిత్రం గురించి ఆసక్తికర విశేషాలేంటో పూర్తి వివరాలు చూద్దాం.
డీజే టిల్లు సినిమాతో యూత్ ను ఆకట్టుకుంటున్న డైరెక్టర్ విమల్ కృష్ణ మరో క్రేజీ ప్రాజెక్టుతో సిద్ధమయ్యారు. ఈసారి హీరో రాగ్ మయూర్ ప్రధాన పాత్రలో నటిస్తూ ప్రేక్షకులను మరోసారి ఆశ్చర్యపరిచేందుకు రెడీ అవుతున్నారు. విమల్ కృష్ణ గత చిత్రాల్లోని fun energy, unique story telling ను ఈ సినిమాలో ఆశించవచ్చు. రాగ్ మయూర్ కు ఈ చిత్రం కెరీర్లో కీలకం కానుంది. కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ లో విమల్ మార్క్ స్పష్టంగా కనిపించనుంది. సినిమా షూటింగ్ ఇప్పటికే శరవేగంగా కొనసాగుతోందని సమాచారం. ఈ చిత్రంలో మరిన్ని ఆసక్తికర అంశాలు, నటీనటుల వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు.